తోడేలు అడవిలోని జంతువుల్ని చంపి తింటూ ఉంటే ఆ జంతువులన్నీ కలిసి సింహం దగ్గరకొచ్చి తమ గోడు చెప్పుకుంటాయి. అప్పుడు సింహం వేగంగా తోడేలు ఉన్న ప్రదేశానికి వెళ్ళి తోడేలుతో యుద్ధం చేసి ఇలా అంటాడు. ఎవడ్రా నువ్వు? ఇక్కడికొచ్చి మా జంతువుల్ని చంపుతున్నా? నీకు ఇదే చివరి హెచ్చరిక. ఇక ఎప్పుడు ఇటు రాకు. వచ్చావో నా చేతుల్లో చస్తావు. క్షమించండి మహారాజా, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టండి. ఇంకెప్పుడు ఇటువైపు రాను అని చెప్పి మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని పగతో రగిలిపోతున్న తోడేలు ఏదో ఒకటి చెయ్యాలని అటూ ఇటూ తిరుగుతూ అడవిలో ఒక మూలన నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో ఒక బావి ఉంటుంది. దానిమీద ఒక మూత వేసి ఉంటుంది. ఆ మూతను తీసివేయటంతో ఆ బావిలో నుంచి ఒక సైతాను భూతం బయటకొస్తుంది. ఆ భూతంతో తోడేలు మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఈ అడవిలో ఉన్న జంతువులని చంపి తిను. ఆ సింహం ఎదురుగా వస్తే వాడిని కూడా చంపేయ్. అప్పుడు నీకు మోక్షం కలుగుతుంది.
నన్ను ఈ బావిలోంచి పైకి తీసి నాకు మంచి చేశావు. నీ మేలు జన్మలో మరిచిపోలేను. నీ శత్రువైన సింహాన్ని చంపి తిరిగి వస్తాను.
అలా బయలుదేరిన సైతాను భూతం అడవిలో జంతువులని చంపుతూ ముందుకు సాగుతుంది. ఈ విషయం తెలుసుకున్న సింహం ఆ సైతాను భూతంపై పడి దానిని చంపేసి తిరిగి బావిలో పడేసి మూత వేస్తాడు. కాని మరుసటి రోజు తోడేలు అక్కడికొచ్చి మళ్లీ బావిలో పడేసిన సైతాను భూతాన్ని తిరిగి లేపుతుంది. ఈసారి ఒకటి కాదు, ఎక్కువ సంఖ్యలో సైతాను భూతాలు తిరిగి అడవిలోకి ప్రవేశిస్తాయి.
ఇది తెలుసుకున్న సింహం మాయా చెట్టు దగ్గరకు వెళ్తాడు. మాయావృక్షమా, నాకేదైనా ఉపాయం చెప్పు. ఆ సైతాను భూతాలని ఎలా చంపాలి? అడవిలోని జంతువులని ఎలా కాపాడుకోవాలి?
తప్పకుండా సింహం రాజా, నువ్వు ఈ అడవిలోని తూర్పు దిక్కునకు వెళ్ళినచో అక్కడ ఒక బంగారు మేడ ఉంటుంది. అందులో ఒక కిరీటం ఉంటుంది. ఆ కిరీటం పెట్టుకుంటే శక్తులొస్తాయి. అప్పుడు నువ్వు ఆ సైతాన్ భూతాలను జయించగలుగుతావు.
నువ్వు చెప్పిన ఈ ఉపాయాన్ని పాటిస్తాను. బంగారు మేడలోని కిరీటాన్ని ఎలాగైనా సాధించుకుని వస్తాను అని చెప్పి సింహం అడవిలో తూర్పు దిక్కుగా ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. చివరికి బంగారు మేడను చేరుకుంటాడు. కాని అక్కడ కొన్ని మాయామెట్లు ఉంటాయి. వాటిని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ కిరీటాన్ని చేరుకుంటాడు. కిరీటాన్ని ధరించటంతో సింహం ఒక తెల్లరెక్కల సింహంగా మారిపోతాడు. తిరిగి అడవికి వచ్చి ఆ సైతాను భూతాలని, తోడేలుని చంపి అడవిలోని జంతువులని కాపాడుకుంటాడు. పెద్ద జైంట్ ఎగిరే సింహం, జిత్తులమారి ఈగిల్ మరియు సింహం కొడుకు. ఒక అందమైన అడవి. ఆ అడవిలో గరుడ వేట కోసం తిరుగుతూ ఉంటాడు. కాని అడవికి రాజైన ముఫాసా ఉండగా గరుడకు వేటాడ్డానికి ఎముకలు తప్ప ఇంకేమీ మిగిలేవి కాదు. దాంతో గరుడ చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఈ ముఫాసా ఉన్నంతకాలం నేను ఇలాగే ఆకలి దప్పికలతో చావాల్సిందేనా? లేదు లేదు, నేను ఏదో ఒకటి ఆలోచించాలి. ఇలా ఆలోచించి గరుడ ముఫాసా గుహ వైపుకు వెళ్తాడు. గుహ దగ్గర ముఫాసా అతని కొడుకు సింబాతో ఇలా అంటూ ఉంటాడు. బాబు, నేను వేటకు వెళ్తున్నాను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ గుహ నుండి బయటకు రావద్దు. అడవిలో బోలెడన్ని క్రూర జంతువులున్నాయి. సరేనన్నా. ఇదంతా అక్కడే దాగి ఉన్న గరుడ వింటాడు.
ముఫాసా వెళ్ళగానే గరుడ ఎగురుకుంటూ గుహ దగ్గరకు వెళ్తాడు. అరే బాబు సింబా, గుహలో ఏం చేస్తున్నావు? నీలాంటి పిల్లలు ఆడుతూ పాడుతూ ఆనందంగా జీవితాన్ని గడపాలి. నాతోరా, నీకు అడవి మొత్తం తిప్పి చూపిస్తాను. లేదు లేదు, నాన్నగారు నన్ను బయటకు వెళ్ళొద్దన్నారు. అరే సింబా, నన్ను నమ్ము. మీ నాన్నగారు నాతో చెప్పారు, వీలు చూసుకుని నిన్ను అడవి మొత్తం తిప్పి చూపించమన్నారు. రా, నా వీపు మీద కూర్చో, ఆకాశంలో ఎగురుతూ అడవి మొత్తం చూడొచ్చు. సింబా గరుడ మాటలు విని అతని వీపుపై ఎక్కి కూర్చుంటాడు. గరుడ ఎగురుకుంటూ సింబాని తీసుకుని పర్వతంపై ఉన్న అతని గుహ దగ్గరకు చేరుకొని గట్టిగా నవ్వుతూ ఉంటాడు. మనం ఇక్కడికి ఎందుకొచ్చాం? నన్ను ఇంటి దగ్గర దించే. నేను నిన్ను నీ ఇంటి దగ్గర దించటానికి తీసుకురాలేదు. ఇక నుండి నువ్వు నా బందీవి. ఇప్పుడు నేను నిన్ను అడ్డు పెట్టుకుని నా భోజనానికి ఏర్పాటు చేసుకుంటాను. గరుడ ఇలా చెబుతూ ఉండగా జోజో అనే పక్షి అదంతా చూస్తూ ఉంటుంది. ఆ పక్షి వెంటనే ముఫాసా దగ్గరికి వెళ్లి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇది విన్న ముఫాసా గుహవైపు పరుగులు తీస్తాడు. అంతలోనే గరుడ అక్కడికొస్తాడు. అరే ముఫాసా, బహుశా నువ్వు నీ కొడుకుని వెతుకుతున్నావనుకుంటా. <laughs> అవును, చెప్పు, నా కొడుకు ఎక్కడున్నాడు? ఏం చేశావు నువ్వాణ్ణి? నీ కొడుకు నా అధీనంలో ఉన్నాడు. వాణ్ణి నువ్వు ప్రాణాలతో చూడాలనుకుంటే రోజూ నాకోసం భోజనం వెతికి తీసుకురా, లేదంటే <laughs> వద్దు, అలా చెయ్యొద్దు. నేను రోజు నీకోసం భోజనం తీసుకొస్తాను, కానీ నా కొడుకుని ఎప్పుడు వదులుతావు? ఇక నువ్వు నీ కొడుకు గురించి మర్చిపో. నేను ఎప్పటి వరకు అనుకుంటే అప్పటి వరకు వాడు నా దగ్గరే ఉంటాడు. ఇక ఆ మరుసటి రోజే ముఫాసా భోజనం తీసుకొస్తాడు. కొంచెం భోజనం నా కొడుకు కూడా పెట్టు. ముందు నా కడుపు నిండనివ్వు, ఆ తర్వాత చూస్తాను. ఇక వెళ్ళు, వెళ్ళి నీ పనేంటో చూసుకో. ఇలా అని గరుడ భోజనం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. ముఫాసా చాలా బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు ముఫాసా దిగాలుగా అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి ఎవరో పిలిచినట్టుగా అనిపిస్తుంది.
ఏవైంది బాబూ, చాలా దిగాలుగా ఉన్నావు?
ముఫాసా ఆశ్చర్యంతో అటు ఇటు చూస్తాడు. అక్కడ ఒక చెట్టు మాట్లాడుతూ ఉంటుంది. మీరెవరు? నేను మునుపెన్నడూ మిమ్మల్ని చూడలేదు.
నేను ఎవరికీ కనబడను. ఎవరైతే స్వచ్ఛమైన హృదయంతో ఉంటారో వారికే కనబడతాను. చెప్పు, ఏమిటి నీ సమస్య?
ముఫాసా జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అప్పుడు చెట్టు నవ్వుతూ,
ఓస్, ఇంతేనా? సరే ఉండు, నేను నీకు సహాయం చేస్తాను.
చెట్టు ఇలా అనగానే చెట్టు నుండి ఒక వెలుతురు వస్తుంది. ఆ వెలుతురు ముఫాసాపై పడగానే ముఫాసా ఒక జైంట్ ఫ్లయింగ్ లయన్గా మారిపోతుంది.
నువ్వు ఎప్పుడనుకుంటే అప్పుడు నీ రెక్కలు ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు వెళ్ళు, వెళ్ళి నీ కొడుకుని రక్షించుకో.
ముఫాసా చెట్టుకి ధన్యవాదాలు తెలుపుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు.
మరుసటి రోజు గరుడ మళ్లీ వస్తాడు. కాని అతనికి భోజనం దొరకదు. అతనికి బాగా కోపం వస్తుంది. ముఫాసా, నా భోజనం ఎక్కడా? నీకు నీ కొడుకు పైన ప్రేమ లేదా? ముఫాసా నవ్వుతూ జైంట్ ఫ్లయింగ్ లయన్గా మారిపోతాడు. అది చూసి గరుడ భయంతో పారిపోయే ప్రయత్నం చేస్తాడు. ముఫాసా ఎగిరి గరుడని పట్టుకుని చితకబాదుతాడు. ఇప్పుడు చెప్పు, సింబా ఎక్కడున్నాడు? లేదంటే? గరుడ భయంతో ముఫాసాని అతని గుహ దగ్గరకు తీసుకువెళ్తాడు. ఇద్దరూ ఎగురుకుంటూ గుహ దగ్గరికి వస్తారు. సింబా తండ్రిని చూసి ఎంతగానో ఆనందిస్తాడు. ముఫాసా గరుడతో, ఇంకెప్పుడైనా ఈ అడవి చుట్టుపక్కల కనిపించావో నిన్ను ప్రాణాలతో వదలను, పోయిక్కడ్నుంచి. ఇలా అని ముఫాసా గట్టిగా గర్జిస్తాడు. గరుడ భయంతో అక్కడి నుంచి పారిపోతాడు. ముఫాసా సింబాను అతని వీపుపై కూర్చోబెట్టుకుని ఇంటికి బయలుదేరుతాడు. ముఫాసా అతని కొడుకుని కాపాడుకుంటాడు. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది.